సోషల్ మీడియాలో ఇప్పుడు ఎవరి పేరు గట్టిగా వినిపిస్తోందో తెలుసా? అది ఒక్కటే, Bellamkonda Srinivas. సింపుల్ లుక్, గ్రామీణ స్టైల్, కానీ మాట్లాడితే ఫుల్ ఎంటర్టైన్మెంట్. శ్రీనివాస్ వీడియోల్లో నటన ఉండదు, అవి పూర్తిగా సహజంగా ఉంటాయి. అందుకే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ వెంటనే కనెక్ట్ అవుతున్నాడు. సాధారణ మనిషిగా మొదలైన ఈ ప్రయాణం ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ స్టార్గా మారింది. అతని మాటల తీరు, టైమింగ్, ముఖ్యంగా మన చుట్టూ జరిగే విషయాలను నవ్వుల రూపంలో చూపించడం అతని ప్రత్యేకత. గ్రామీణ జీవితాన్ని చాలా సహజంగా చూపిస్తూ ప్రజల మనసులు గెలుచుకుంటున్న బెల్లంకొండ శ్రీనివాస్ ఇప్పుడే కాదు, రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద క్రేజ్ సాధిస్తాడని చెప్పడంలో సందేహమే లేదు. మీరు ఇంకా శ్రీనివాస్ వీడియోలు చూడకపోతే ఇప్పుడే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.